ఈ వీడియోలో నేను షో చెప్తున్నాను డ్రెస్ మెటీరియల్ కౌంటర్ లో ప్రతి ఒక్క వీక్ లో నేను చెప్తుంటాను. పార్సల్ డిస్పాచ్ అవుతుంది కంటిన్యూగా. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లేదా చిక్పేటలు మనకు అంటే సౌత్ ఇండియన్ టేస్ట్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో మన సప్లై అనేది అంటే అవుతూ ఉంటుంది. పార్సల్ అనేది డిస్పాచ్ అవుతుంది, కస్టమర్ సెలెక్షన్ అన్నమాట. అండ్ ప్రతి ఒక్క దాంట్లో ఇక్కడ మీరు చెప్తుంటాను కదా, కలర్ చార్ట్ అనేది ఈ విధంగా రంజాన్ సీజన్ వస్తుంది కాబట్టి ఆ టైప్ లో నేను కలెక్షన్ తీసుకొచ్చాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఒక్కసారి మీరు లైవ్ లో విజిట్ చేసినట్టయితే సూరత్ గుజరాత్ కి రావాలి కంపల్సరీగా. ఈ విధంగా మీకు కట్ వర్క్ బోర్డర్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna textile factory outlet. మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పుకుంటున్నాను. ఈ వీడియోలో నేను షో చెప్తున్నాను డ్రెస్ మెటీరియల్ కౌంటర్ లో ప్రతి ఒక్క వీక్ లో నేను చెప్తుంటాను కదా, ఈ వీక్ లో కొత్త కలెక్షన్ వచ్చాయని అవి కూడా చూపిస్తాను. అండ్ దానికన్నా ఫస్ట్ ఇక్కడ మీరు చూసినట్టయితే మన కుర్తీ డిపార్ట్మెంట్ లో ఈ విధంగా మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్, ఈ విధంగా మీకు చికెన్ కర్రీలో వర్క్ లో ఈ విధంగా టోటల్ కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వెరైటీ చూసుకోవచ్చు ఇక్కడ అండి. మనకు సింగిల్ కుర్తీ ఇక్కడ వచ్చేసి మనకు 65 రూపీస్ స్టార్టింగ్ ఉన్నది. అండ్ ఇక్కడ మీరు వెరైటీ చూసుకుంటే ఎంత పార్సల్ డిస్పాచ్ అవుతుంది కంటిన్యూగా. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లేదా చిక్పేటలు మనకు అంటే సౌత్ ఇండియన్ టేస్ట్ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ సారీస్ కలెక్షన్ కూడా టోటల్ మీకు అవైలబుల్ ఉంటాయి. వెరైటీ చూసుకోవచ్చు. ఇక్కడ మీరు కస్టమర్ కంటిన్యూగా వస్తున్నారు. ఇవన్నీ పార్సల్ డిస్పాచ్ అవుతున్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో మన సప్లై అనేది అంటే అవుతూ ఉంటుంది. అవుట్ ఆఫ్ కంట్రీలో కూడా మన సప్లై అవుతుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బిల్లులో కూడా ఇక్కడ ఈ విధంగా కంటిన్యూగా ఈ విధంగా వెళ్తున్నాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, డ్రెస్ మెటీరియల్ లో జిప్పర్ బ్యాగ్ లో ప్యాకింగ్ అవుతుంది. వెరైటీ చూసుకోవచ్చు. ఇది అంటే బయట లుక్ వైజ్ మనం మాట్లాడుకుంటే ఇది వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్ గా. ఇటు పక్క మీరు మాట్లాడుకుంటే ఇక్కడ కూడా మీరు కస్టమర్ కంటిన్యూగా వస్తున్నారు. అండ్ ఇటు పక్క మీరు చూసుకున్నట్టయితే టోటల్ ఇవన్నీ వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ ఓన్లీ మీకు డ్రెస్ మెటీరియల్ వచ్చేసి 175 రూపాయలు మన దగ్గర డ్రెస్ మెటీరియల్ స్టార్టింగ్ ఉన్నది. ఇవన్నీ చూసుకున్నట్టయితే మనకు ఇవన్నీ పార్సల్ అనేది డిస్పాచ్ అవుతుంది, కస్టమర్ సెలెక్షన్ అన్నమాట. అండ్ ప్రతి ఒక్క దాంట్లో ఇక్కడ మీరు చెప్తుంటాను కదా, కలర్ చార్ట్ అనేది ఈ విధంగా ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, 4 4 పీస్ అనేది అంటే టోటల్ బంచ్ వైజ్ అన్నమాట. ఇది టోటల్ వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్. మీకు ప్రతి ఒక్క వీడియోలో షో చెప్తున్నాను. సో ఈ టైప్లో మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్, బుటిక్ taste, లేకపోతే ఇప్పుడు రంజాన్ సీజన్ వస్తుంది కాబట్టి ఆ టైప్లో నేను కలెక్షన్ తీసుకొచ్చాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ టైప్లో మీకు డిజైనర్ పీసెస్ కానివ్వండి లేదా బుటిక్ టేస్ట్ కానివ్వండి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ టైప్లో మీరు చూసుకోవచ్చు అండి డిజైనర్ పీసెస్ మీకు ఇది చూడండి. మన దగ్గర ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు ఫ్యాక్టరీ రేట్లోనే ప్రతి ఒక్కటి కలెక్షన్ లభిస్తాయి. పక్కనే మన ఫ్యాక్టరీ ఉన్నది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆర్గింజా మెటీరియల్ టోటల్ మీకు నెట్ పైన ఈ టైప్లో కావాలనుకుంటే. అండ్ దీని దుపట్టా చూపిస్తాను చూడండి, ఎంత చాలా బాగుందో. టోటల్ అంతా చేంజ్ అంటే డ్రెస్ లుక్ చేంజ్ అవుతుంది. అంటే మనకు టోటల్ దుపట్టా గురించి ఎంత చాలా బాగుందో మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు కలర్ ఆప్షన్ అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. సో మీరు ఏది తీసుకున్నా కూడా సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ మనకి డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్లోనే ప్రతి ఒక్క కలెక్షన్ లభిస్తుంది కాబట్టి ఈ విధంగా మీరు చూసుకోవచ్చు.
ఒక్కసారి మీరు లైవ్లో విజిట్ చేసినట్టయితే సూరత్ గుజరాత్కి రావాలి కంపల్సరీగా. ఈ విధంగా మీకు కట్ వర్క్ బోర్డర్ అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా చూడండి, కట్ వర్క్ బోర్డర్లో ఇదంతా టోటల్ వచ్చేసి మనకు థ్రెడ్ వర్క్లో ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వర్క్లో లేదా జెరీ వర్క్లో ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. టోటల్ వచ్చేసి మనకు టిష్యూ ఫ్యాబ్రిక్ మీద అన్నమాట. ఈ వెరైటీ చూసుకోవచ్చు. సో ఈ టైప్లో మనం మాట్లాడుకుంటే ఇక్కడ మీకు ఓన్లీ శాంపుల్ చూపిస్తున్నాను. అండ్ దీంట్లో మీకు 5,000 10,000 ప్లస్ శాంపుల్ అనేది అవైలబుల్ ఉంటాయి. ప్రతి ఒక్క దాంట్లో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వర్క్ ఐటమ్స్ గురించి మనం మాట్లాడుకుంటే టోటల్ థ్రెడ్ వర్క్ అన్నమాట. ప్రతి ఒక్క దాంట్లో నేను చెప్తుంటాను కదా. అండ్ కలర్ ఆప్షన్ అనేది డిఫరెంట్ రాబోతాయి. ఈ టైప్లో చూడండి, ఇది కూడా ఎంత చాలా మంది మీరు చూసుకోవచ్చు. టోటల్ ఇదంతా వచ్చేసి మనకు హ్యాండ్ వర్క్లో అండ్ ఈ టైప్లో మీకు బుటిక్ టేస్ట్ కానీ అండ్ ఇది వచ్చేసి మీకు స్టార్టింగ్ మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసిన మాత్రం ఈ టైప్లో కలెక్షన్ పెట్టుకోండి ఒక్కసారి. ఎందుకంటే మీరు కూడా కస్టమర్కు బెస్ట్ ఆప్షన్ ఇస్తేనే కస్టమర్ అనేది కంటిన్యూగా అంటే రిపీట్ కస్టమర్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఎందుకంటే మన దగ్గర వచ్చేది ప్రీమియం క్వాలిటీ మీరు పెట్టుకోవాలి. అండ్ స్టార్టింగ్ వచ్చేసి మనకు ఓన్లీ 175 రూపాయలు స్టార్టింగ్ ఉన్నది కాటన్ మెటీరియల్లో, అంటే డైలీ వేర్ వేసుకుంటే ఆ టైప్లో వస్తాయి. సో ఈ చూపించే ప్రీమియం క్వాలిటీ అండ్ ప్రతి ఒక్కటి వెరైటీ మీ షాప్లో పెట్టుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే సో మీ కస్టమర్ ఏ విధంగా అంటే వస్తారో సో ఆ విధంగా మీరు చూపించాలి. గుడ్ కలెక్షన్ ఇస్తారన్నమాట. సో ఆ విధంగా మీకు బిజినెస్ అనేది చాలా అద్భుతంగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఇంకేంది ఫ్రెండ్స్, బిజినెస్ ఐడియా గురించి ఇంకా నేను మోటివేషనల్ వీడియోలను ఇంకా తీస్తూనే ఉంటాను. సో ఇంకా మీరు ఆలస్యం చేయకుండా సో మీరు ఇప్పుడు కూడా అంటే వచ్చేసి మనకు సూరత్ గుజరాత్ ఒకసారి కంపల్సరీగా రావాలి. లైవ్లో విజిట్ చేసినట్టయితే స్టేషన్ 4 కిలోమీటర్లు మాత్రమే. సో ఇంకా ఫ్రెండ్స్ లేట్ చేయకుండా మనకు Aruna textile hub Surat Gujarat screen మీద నెంబర్ ఇస్తున్నాను, నెంబర్కి కాంటాక్ట్ చేయండి.